హాయ్ అండి, ఈరోజు తోటకూర ఫ్రై చేసుకుందామండి సింపుల్గా. ఒక ఒక తోటకూర కట్టండి. ఇది శుభ్రంగా ఉప్పు నీళ్ళ కడిగేసి పెట్టానండి నీట్గా. తోటకూర ఫ్రైలోకి రెండు ఉల్లిపాయలండి, తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు అండి, ఆయిల్, కొంచెం కారం అండి, ఒక స్పూన్ కారము, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పసుపు, కొన్ని ఎల్లిపాయ రెబ్బలండి. టేస్ట్ బాగుంటుంది ఎల్లిపాయ రెబ్బలు వేసుకుంటే. కొంచెం కరివేపాకండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు నూనె వేస్తున్నాను. ఇవ్వండి, మూడు స్పూన్లు నూనె వేసాను నేను. ఇవ్వండి, ఆయిల్ వేడైందండి. ఇవ్వండి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. మినపప్పు ఈ ఫ్రై చేసుకోవాలండి. ఇవ్వండి, లైట్గా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రైలోకి ఇప్పుడు మనం ఎల్లిపాయలండి, ఇట్లా వేసుకుంటే బాగుంటాయి టేస్ట్. ఎల్లిపాయ రెబ్బలు వేసానండి. అవి కొంచెం వేగితే చాలండి, ఎక్కువ వేగ అవసరం లేదు. ఇవ్వండి, కరివేపాకు వేసిస్తున్నాను. ఇవ్వండి, ఒక రెండు ఉల్లిగడ్డలు ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి ఈ ఫ్రైలోకి. ఇట్లా ఫ్రై చేసుకోండి బాగా. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే తోటకూర ఫ్రై బాగుంటుందండి. అందుకే నేను రెండు ఉల్లిగడ్డలు కోసాను. ఒక కట్ట తోటకూరకి మన మార్కెట్లో అమ్ముతారు కదా, ఒకటే కట్ట అట్లా అండి. ఇదిగోండి, ఈ టైంలో కొంచెం వేగంగానే పచ్చిమిరపకాయలు అండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. సింపుల్గా అయిపోతుందండి, తొందరగా అయిపోతుంది, అందరు చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఇది బాగుంటుందండి ఫ్రై. అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, మన ఏదన్నా రసము సాంబార్లోకి పప్పులో కూడా సైడ్ పెట్టుకుని తినొచ్చు అండి, బాగుంటది. పొట్టిగా కూడా అన్నంలో చాలా బాగుంటుందండి ఫ్రై. ఇదిగోండి, చాలా ఏగిపోయిన ఉల్లిపాయలు, ఎక్కువ వేగ అవసరం లేదండి, సగం వరకు ఏగిపోతే సరిపోతుంది. మళ్ళీ తోటకూరతో పాటు ఏగుతాయండి. ఇదిగోండి, కొంచెం పసుపు వేస్తున్నాను నేను. ఇదిగోండి, పసుపు వేసేసాను. ఇప్పుడు తోటకూర వేస్తున్నానండి. ఇదిగోండి, ఒక కట్ట తోటకూర. ఇది మంచిగా కలిపేసుకోండి. తోటకూర మీద మాత్రం మూత పెట్టకాకండి. ఆకుకూర మీరు ఎప్పుడైనా మూత పెడితే ఆ గ్రీన్ కలర్ అంతా పోతుంది. ఎప్పుడైనా మన దగ్గర ఉండి ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఆకుకూరలు గ్రీన్ కలర్ అంతా పోతుంది మూత పెడితే. మూత పెట్టకుండా చేస్తేనే మంచి గ్రీన్ కలర్లో ఉంటుందండి. అండి, తోటకూరలోకి ఆల్రెడీ తోటకూర కొంచెం ఉప్పుగా ఉంటుందండి, మనం ఉప్పు చాలా తగ్గించేసుకోవాలి. నేను ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను తోటకూర పైన. నేను మళ్ళీ కొంచెం కారం కూడా వేసి చేస్తానండి, చూపిస్తాను. ఎల్లిపాయ కారం చేస్తాను. ఇదిగోండి, కొంచెం ఉప్పు వేసాను. ఈ ఉప్పు వేసి శుభ్రం కలిపేసుకోవాలండి. ఇట్లా పెట్టేసి ఊరికి మగ్గిపోయిందండి తోటకూర. ఇప్పుడు ఎల్లిపాయ కారం ఎట్లా చేసుకోవాలి చూపిస్తాను అండి. ఒక రెండు స్పూన్లు కారము, కొంచెం ఉప్పు వేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేసి ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకొస్తానండి నేను ఇవి. ఇదిగోండి, ఎల్లిపాయ కారం పట్టేశాను. ఉప్పు, ఎల్లిపాయలు, కారం వేసి ఇట్లా మిక్సీ పట్టుకొచ్చానండి. ఇప్పుడు చూసుకుందామండి తోట. ఇదిగోండి, చాలా వరకు మొత్తం దగ్గరికి అయిపోయింది కదా, కొంచెం వేగితే సరిపోయిందండి. ఊరికనే వేగిపోయిందండి తోటకూర. ఎక్కువ కూడా వేపుకున్న ఒక టేస్ట్ ఉండదు, ఇట్లా వేపుకుంటే చాలా బాగుంటది. ఇదిగోండి, ఏగిపోయిందండి తోటకూర మొత్తము. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని కారం వేసుకుందామండి. కారం చూసి వేసుకోండి మీరు, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, కొంచెం కారం సరిపోయిద్దండి. కొంచెం వేసుకోండి సరిపోయిద్ది. మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. ఎండుమిరపకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి దీంట్లో, చూసి వేసుకోండి. మీ కారం ఎంత తినగలరో అంత వేసుకోండి. మంట సిమ్లో పెట్టుకొని వేసుకోండి కారము. కొంచెం కారం మగ్గిపోతే సరిపోయిందండి, ఇంకా వేగిపోయినట్టే ఫ్రై.
ఇదిగోండి, కారం కూడా ఎగిపోయిందండి. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. కానీ మంట సిమ్లో పెట్టుకుని కారం వేసుకోండి. ఇదిగోండి, శుభ్రంగా ఏగిపోయింది. నేను గ్యాస్ బంద్ చేస్తున్నాను. ఈ తోటకూర ఫ్రై అయిపోయిందండి. చాలా బాగుంటది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. దీంట్లో ఇంకా ఎల్లిపాయలు మనం బాగా వేసుకున్నాం కాబట్టి, ఎల్లిపాయ కారం వేసి చేసాం కాబట్టి చాలా బాగుంటుందండి. తింటుంటే పప్పుచారులో కానీ రసంలో కానీ అన్నింటిలో బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి.
Like, share and subscribe our channel.